ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక ఒక కోటి పదహైదు దినాలకు ఫ్రీ బీమా వేస్తాడు జగనన్న.
హ్మ్.
పదహైదు దినాలకు ఒక్క రూపాయికి బీమా వేస్తాడు. కరోనా టైంలో chandrababu నాయుడు ఈ పక్కే తిరగలే మూడేండ్లుగా, చచ్చిపోతాడని, ఈ వస్తే కరోనా వచ్చేస్తుంది చచ్చిపోతాడని ఈ పక్కే తిరగలే.
ఆ!
అర్థమైందా?
ఆ!
chandrababu నాయుడు కరోనా వచ్చినప్పటి నుంచి ఈ పక్క కుప్పానికి అడుగు పెట్టలేదు,
ఆ!
ఇది వాస్తవం.
అ- అప్పుడు ఆ టైంలో
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు బీమా ఫ్రీదా ఇప్పుడు కూడా.
అప్పుడు జగన్ ఎలా చేశారు కరోనా?
అప్పుడు ఇక్కడ ఇక్కడ ఎట్లా చేశారు?
అది ఎట్లా ఆ జగన్ కూడా రాలే, అది బీమేసిందే ప్రజలు బతికేదానికి అట్లా.
ఈ ప్రభుత్వం ఎలా చేసింది? ఆ! ఆ! మరి అది ఈ ప్రభుత్వంలో ఇంకోటేంటంటే ఇట్లా డబ్బులు సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. ఆ! మళ్ళీ ఏదో ఒక రూపంలో మళ్ళీ వాళ్ళే తీసేసుకుంటున్నారు అని చెప్పేసేసి అని అంటున్నారు. దీన్ని ఇది ఎంతవరకు మీరు చెప్తారు?
అదంతా ఒకటి కూడా అన్నీ తప్పే. అదంతా ఇది వీనికి పదివేలు వస్తుంది నెలకు, సంవత్సరానికి పదివేలు వీనికి పడిపోతుంది వాని అకౌంట్లో, బార్బర్ షాప్కి, డోబేనికి పడుతుంది, ట్రాక్టర్ వానికి పడుతుంది.
ఆ! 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 ఆ!
అది ఎట్లా వీని అకౌంట్కి పడేది, వాడి వాళ్ళు ఎట్లా తీసుకునేది అవును? పది రూపాయలు
అంటే ఏదో ఒక రూపంలో కరెంట్ బిల్లులని చెప్పేసేసి లేదంటే ఫైన్.
కరెంటు బిల్లు మనము కరెంటు బిల్లు ఒక లైట్ వేసేదానికి మూడు లైట్ వేసుకుని మూడు ఫ్యా మూడు ఫ్యామిలీ ఉంటే మూడు ఫ్యాన్లు కావాలా, అది లేకుండా బట్టలు ఉతికేది కావాలా, అన్నీ ఉంటే కరెంట్ బిల్లు ఎక్కుతా ఉన్నాం.
ఆ! మళ్ళీ chandrababu నాయుడు వాళ్ళ ప్రభుత్వం ఏమంటున్నారంటే ఆహ్, మా ఇట్లా డబ్బులు సంక్షేమ పథకాలు ఇచ్చేసేసి జనాల్ని సోమరిపోతులు చేసేస్తున్నారు.
కరెంట్ బిల్లు
ఆ! ఎందుకు అట్లా చేస్తున్నారు అని చెప్పేసేసి అన్నన్ని పథకాలు ఇచ్చేసేసి అని అంటున్నారు.
chandrababu నాయుడు చెప్పేది గెలవడానికి ఇప్పుడు చెప్పేది, chandrababu రాని వాళ్ళ తాత రాని మా తాత రాని కరెంటు బిల్లు తగ్గించేకయ్యేలే.
ఆ! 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 ఆ!
చిన్నోళ్ళు పుట్టేది ఎక్కువ, అది మన దేశం లేదు.
పెట్రోల్ ధరలు అయి కూడా పెరిగినాయి కదా!
వాడు వాడు పెంచితే మనం పెంచాల్సిండేది.
ఆ!
ఇంట్లో నలుగురు ఉంటే ఆరు బండ్లు ఉంది మా ఊర్లో, చూపిస్తున్నా ఆరు బండ్లు ఉంది.
ఆ!
లేడీస్ కోడాలు వస్తారు చూడు, వాళ్ళకి ఒక్కొక్క బండి.
ఆ!
అట్లుంటే ఎలా పెట్రోల్ ఎక్కదో, ఎందుకు డీజిల్ ఎక్కదో చెప్పండి చూస్తాం.
ఆ! ఆ!
ముందు సైకిల్, ఈ నుంచి సైకిల్లో పోతారు ఎనిమిది కిలోమీటర్లు నడిచి వస్తారు కట్లకు.
ఆ!
ఇప్పుడు ఒంటికి పోయేదానికి బండి. నలుగురు మగవాళ్ళు ఉంటే ఇద్దరు కోడాలు ఉంటే ఇద్దరు కోడాలకి రెండు కూటి.
హ్మ్.
ఎందుకు? వాటర్ తెచ్చేకి, ఏదైనా ఇట్లా అంగడికి పోయి వచ్చేకి.
ఆ!
అట్లా ఉంటే ఎట్లా పెట్రోల్ తగ్గును చెప్పండి, మీరే చెప్పండి.
ఆ! ఆ!
మనమందరూ చేరి నడిచిపోతే పెట్రోల్ శుద్ధంగా ఎవరికి ఎక్కించే పనిలే, తీసే పనిలే. సీఎం కూడా నడియాల, పిఎం కూడా నడియాల, పెట్రోల్ అంతా ఆడ ఉండిపోయి కువైత్లోనే.
ఆ!
అది పాయింట్. పెట్రోల్ ఎక్కువ మనిషి బుద్ధి ఉండేవాడు ఆ మాట అనకూడదు ఎవరైనా కానీ, ఏ నాయకుడైనా కానీ పెట్రోల్ ఎక్కువపోయి అనేది ఆ మాట అనకూడదు.
ఆ!
పెట్రోల్ మన ఇంటి పని.
ఆ!
ఈరోజు ఉంది, సబ్ స్టేషన్లో ఫీజు పుడిస్తే కరెంట్ ఉంటుందా?
నీకేం వస్తుంది చెప్పురా.
గంట సేపు పడుతుంది రెడీ చేసేకి.
ఆ!
కరెంట్ ఇప్పుడు పర్మనెంట్గా ఉంది. ఇప్పుడు సబ్స్టేషన్ ఫీజు రిపేర్ అయిపోతే, బ్రేక్ డౌన్ అయిపోతే వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళని తిడితే అవునా?
ఇప్పుడు కరెంటు ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బానే ఉంటుందా? ఆ ప్రభుత్వంలో బావుంటుందా?
బాగా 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 లేదు, కరెంటు రెండు ప్రభుత్వం బాగానే ఉంది.
ఆ!
అప్పుడు బాగుండే, ఇప్పుడు బాగుండే, ఊరికే చెప్పకూడదు. కరెంటు వరకు అప్పుడు బాగుండే, ఇప్పుడు బాగుండే.
ఓకే బాబు.
సరే బాబు.
Please subscribe dot news.